Hi, welcome to Kakatiya Fire Academy. Telangana government నుంచి స్పోర్ట్స్ కోటాలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. Sixteen nine twenty twenty one recruitment under sports quota, direct recruitment for the post of junior panchayat secretaries. Panchayat secretary job notification ఉంది. సో జూనియర్ పంచాయతీ ఈ పోస్ట్ సంబంధించి సెక్రటరీ నుంచి eighteen nine twenty twenty one and eighteen ten twenty twenty one వరకు డేట్ ఉంది. లాస్ట్ డేట్ డేటు ఎనిమిదో తారీఖు పదో నెల ఉంది. సో ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వచ్చేసి కంపల్సరీ డిగ్రీ పాస్ అయి ఉండాలి and any any U G C approved, okay. And sports కోటాలో, ఇది స్పోర్ట్స్ కోటా ద్వారా ఉంది. స్పోర్ట్స్ కోటాలో ఇది నోటిఫికేషన్ని భర్తీ చేస్తున్నారు. కంపల్సరీ మాత్రం స్పోర్ట్స్ మాత్రం ఉండాలి. స్పోర్ట్స్ కోటా సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో పంచాయతీరాజ్ నోటిఫికేషన్ రీసెంట్గా రిలీజ్ అయింది. సో చాలా హెవీ జాబ్స్ అంటే ఏమో లేదు, వన్ సెవెంటీ ఎయిట్ జాబ్స్ ఉన్నాయి. సో బెటర్ బెటర్ జాబ్స్ అది అది ఏంటంటే చాలా బెటర్ జాబ్స్. సో దాంతో ఏమి ఇచ్చారంటే జీవో నెంబర్ ఇది స్పోర్ట్స్ కోటా అని ఇచ్చారు టూ థౌజండ్ ట్వెల్వ్ నోటిఫికే జీవో ద్వారా. So candidates apply the notification and age limit వచ్చేసి eighteen years to forty four years ఉంది. Eighteen to forty four years and age limit వచ్చేసి ఎస్సీ ఎస్సీకి ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా రిలాక్సేషన్ ఉంది. సో ఎస్సీ ఎస్టీ బీసీలకు వీళ్ళకి అందరికీ అందరికీ ఉన్నాయి రిలాక్సేషన్. అండ్ జనరల్ క్యాండిడేట్స్కి ఎయిట్ హండ్రెడ్ అమౌంట్ ఫీజు ఉంది. బీసీ క్యాండిడేట్స్ అండర్ క్రిమిలేయర్కి ఎయిట్ హండ్రెడ్ ఉంది, same to same. S C S T B C non creamy layer క్యాండిడేట్స్కి ఫోర్ హండ్రెడ్ ఉంది. And mode of fees, fee net banking or debit credit card ద్వారా చేసుకోవచ్చు. So non refundable, not not be refundable, ఇది నాన్ రిఫండబుల్ది. And written examination Hyderabad, Nizamabad, Karimnagar, Warangal, Nalgonda and Mahabubnagar examination centers వచ్చేసి. అండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఫీజు ఉంది. సో జనరల్ అండ్ బీసీ క్యాండిడేట్స్కి. అండ్ పేమెంట్ వచ్చేసి అయితే ఉంది కదా క్రెడిట్ కార్డు. అది ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మన మొత్తం తెలంగాణలో ఉన్నాయి. General general studies and mental ability culture marks hundred marks ఉన్నాయి. డ్యూరేషన్ వన్ ట్వంటీ మినిట్స్ ఉంది. Minimum qualification thirty five marks ఉన్నాయి. So question paper Telugu, English and ఉర్దూలో వస్తుంది. So job junior panchayat so hundred marks అయితే ఉన్నాయి. సో జాబ్ డిస్క్రిప్షన్ అంటూ Junior pay junior panchayat secretary and duties ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ యాక్ట్ ప్రకారం కొన్ని డ్యూటీస్ ఉంచాయి పంచాయతీ రాజ్ యాక్ట్ ప్రకారం. So basics service condition and job description and all in one దీంట్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ సర్వీస్ అనేది ఉంది. సర్వీస్ శాలరీ వచ్చేసి twenty eight thousand seven hundred and nineteen rupees starting salary junior panchayat సెక్రటరీకి. మంచి మంచి శాలరీ వస్తుంది. సో ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు థర్టీ థౌజండ్ వరకు ఉంది. ఇప్పుడు థర్టీ థౌజండ్కి వస్తుంది. Basics for period four years అని ఉంది. And how to apply the notification, apply notification application process ఎలానో కింద ప్రాసెస్ ఇచ్చారు. ప్రాసెస్ ప్రకారం మీరు ఆన్లైన్లో సబ్మిషన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో బెటరు చాలా ఎవరికి సంబంధించిన వాళ్ళ డిస్టిక్ దగ్గరలో వస్తాయి జాబ్స్. జాబ్ సంబంధించి చాలా బెటర్ అంటే బెటర్ ఆపర్చునిటీ. సో గైస్, అందరూ అప్లై చేసుకోండి, మంచి opportunity. General provisionals and how to upload, ఈ అప్లోడ్ అప్లోడ్ చేయడం అంటే ఆన్లైన్లో అప్లికేషన్ అడుగుతారు, వాళ్ళ దాని ద్వారా చేసుకోవచ్చులేండి, ఎటువంటి ఏం లేదు. అండ్ జనరల్ ప్రొవిజన్స్ అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. సో ఇవన్నీ మనకు పెద్దగా అవసరం లేదు. సో నోటిఫికేషన్ ప్రకారం అయితే ఏజ్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంది. అండ్ లోకల్ క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎక్క ఏ డిస్టిక్ వాళ్ళకి ఆ డిస్టిక్ వాళ్ళకి. ఇది క్వశ్చన్స్ అయితే చూసారు కదా, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్స్ ఉంటాయి, ఒక ట్వంటీ మినిట్స్ ఎక్కువ ఇచ్చారు. And general studies and mental ability, so ఇట్లా ఉన్నాయి. సో వాటికి సంబంధించింది ఇది. ఎక్కువ శాతం తెలంగాణ పంచాయతీరాజ్ Act two thousand eighteen programs and schemes including government schemes మొత్తం అన్నీ అడుగుతారు. ఇది చూడండి, current affairs, international international relations, general science, everyday life and computer, geography, economics and Indian constitution and Indian polity, modern India history, society and culture, ఇట్లా అన్ని all in one, logical reasoning, కంప్యూ కాంపోనేషన్, రీ arrangements and ఇట్లా అనాలిసిస్ చాలా అన్నీ ఉంటాయి. నోటిఫికేషన్ ప్రకారం అన్నీ సంబంధించినవి ఉన్నాయి. సో దీంట్లో Panchayati Raj Act two thousand eighteen, evolution Panchayati Raj system in India and role of and responsibilities panchayat secretary and rural economic economy of Telangana, agriculture, small scale industries and rural articles, community based organizations coverage చాలా ఉన్నాయి.
సో ఇది జాబ్ నోటిఫికేషన్లో వే వేకెన్సీస్ ఆదిలాబాద్ సిక్స్, కొత్తగూడెం సెవెన్, జగిత్యాల ఫైవ్, ఇలా అన్నీ ఉన్నాయి. జనగాం జనగాం సిక్స్, జనగాం ఫోర్, ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాయి. సో మీ డిస్టిక్ సంబంధించి మీరు ఎవరైనా అప్లై చేసుకోండి. బెటర్ ఆపర్చునిటీ ఉంది. చాలా బెటర్ అంటే బెటర్గా ఉంది.